తమ్లైన్ చూసి వీడియో ఓపెన్ చేశారు కదా, frind app కోసం నాకు తెలిసిన సీక్రెట్స్ ఏంటో మీకు నేను చెప్తాను. ఫస్ట్ నాకు వచ్చిన మనీ చూడండి. నేను డైలీ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కన్నా ఎక్కువ మాట్లాడలేదు, నాకైనా సరే మనీ వచ్చింది అందులో. నేను ఈ యాప్ ఇంటర్ఫేస్ చూడండి ఇలా ఉంటుంది. మన ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఫోన్ నెంబర్తో లాగిన్ అంటే మళ్ళీ నా మీకోసం ఎవరికైనా ఏమైనా తెలుస్తుంది అనుకోవడం తప్పు. మీకోసం ఎవరికి ఏం తెలీదు. ఫోన్ నెంబర్ వల్ల మీకు వచ్చిన ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మన ఫోన్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత అది సేఫే, అది మన వరకే ఉంటుంది, ఎవరికి తెలీదు. ఓటీపీతో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మన యాప్ స్టార్టింగ్ ఇలాగే ఇలా ఉంటుందండి. నేను ఆల్రెడీ త్రీ మంత్స్ నుంచి యూస్ చేస్తాను. అది వేరే అకౌంటు. ఆ అకౌంట్ ఇదండి, అది నా అవతార్. తర్వాత ఏమొచ్చి ఈ ఫే ఈ యాప్లో ఎన్ని కేటగిరీస్ ఉంటాయి నేను చెప్తాను. ఫస్ట్ ప్రైవేట్ కాల్స్ మాట్లాడిన వాళ్ళందరూ private training calls, training room అని ఉంది కదండి, అందులో మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళందరూ అదే ఏ లాంగ్వేజెస్ అయినా మాట్లాడతారు. అందులో చూడండి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ అవన్నీ ఉన్నాయి కదండి. అన్ని లాంగ్వేజెస్ మాట్లాడతారు. మన ఇష్టము, మన లాంగ్వేజెస్ బట్టి మనం చూస్ చేసుకోవాలి. తర్వాత అందులో ఫోర్ కేటగిరీస్ అన్నాను కదా. ఫస్ట్ కేటగిరీ ఇది, second category friend R J, third category dumb charades, fourth category radio F M. ఇది ట్రైనింగ్ కాల్స్లోని మనకి ఉన్న కేటగిరీస్ ఇవి. మనం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఆడియో కాల్ చూడండి, ఇందులో లవ్కి సంబంధించి, బ్రేకప్ సంబంధించి, లూడోకి, అలాగ మూవీస్కి సంబంధించి మన ఇష్టం అది. నేను ఒకటి చూస్ చేసుకొని స్టార్ట్ చేశానండి కాల్ చేయడం. నాకు కాల్ కనెక్ట్ అవ్వలేదు, ఎందుకంటే ఇది నా పాత అకౌంట్, అందుకని మీకు కనెక్ట్ చేసి నేను చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ ఏమొచ్చి ఫ్రెండ్ మేకింగ్ రూమ్స్. ఇందులో త్రీ నెంబర్స్ ఉంటారండి. హోస్టింగ్ ఒకరు చేస్తారు, అది బాయ్ కానీ గర్ల్ కానీ ఎవరైనా చేస్తారు. నేను ఒక గ్రూప్ చూస్ చేసుకొని వెళ్ళానండి. దానికి త్రీ సెకండ్స్ తీసుకుంటుంది. త్రీ సెకండ్స్ తర్వాత ఆ గ్రూప్లోకి ఓపెన్ అవ్వాలి మనం. వెళ్ళిన తర్వాత అందులో హోస్టింగ్ ఆల్రెడీ ఒక అమ్మాయి చేస్తుంది. పక్కన బాయ్ ఉన్నారు చూడండి. ఆ బాయ్ కింద గిఫ్టింగ్ చేసి మన దగ్గరికి వస్తారండి. కింద ఏమొచ్చి బొకే బొకే ఇవన్నీ కాయిన్స్ అవి చూపిస్తున్నాయి కదా, అందులో ఒకటి మనకి గిఫ్టింగ్ చేసి మనం మాట్లాడతారు, మన మన దగ్గరికి ఈ గ్రూప్లోకి వస్తారండి. తర్వాత నేను కూడా జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయిన తర్వాత అక్కడ గేమ్ అనేది స్టార్ట్ అయింది, ఫైవ్ మినిట్స్ గేము. ఈ ఫైవ్ మినిట్స్ కూడా నేను గేమ్ నుంచి ఎండ్ అయిపోకూడదు. తను తను ఆ బాయ్ అనేది నాకు కూడా గిఫ్టింగ్ చేస్తే నాకు ఆ మనీ అనేది ఎర్న్ అవుతుంది. ఆ పైన హోస్టింగ్ చేసే అమ్మాయికి కూడా అలా గిఫ్టింగ్ చేయడం వల్ల మనీ వస్తుంది. నెక్స్ట్ ఏమొచ్చి డంషరాష్. ఇందులో కూడా ఫైవ్ నెంబర్స్ ఉంటారండి. హోస్టింగ్ ఒకరు చేస్తారు. ఇక్కడ బాయ్ బా బాయ్ బాయ్ అయినా ఉంటారు, బాయ్ వర్సెస్ గర్ల్స్ అయినా ఉంటారు. మూవీ నేమ్స్ చెప్తారు. మూవీ నేమ్స్ ఒకరికి రివ్యూ అవుతుంది, ఒకరికి రివ్యూ అవ్వదు. అప్పుడు ఏమొచ్చి మూవీ మూవీ నేమ్ చెప్తే ఎన్ని గేమ్స్ ఆడితే అన్ని అన్ని ఫైవ్ మినిట్స్ అది కూడా గేమేనండి, అది ఆడాలి. నెక్స్ట్ ఏమొచ్చి ఫ్రెండ్ రేడియో. ఇందులో కూడా మనీ వస్తుందంట. నేనైతే నేను సరిగా చూడలేదు దీనికోసం. నేను డంచరాజ్ ఫ్రెండ్ యాప్ అదటి రేడియో ఎఫ్ఎం కాల్స్కి మాత్రం వెళ్ళేదాన్ని. ఇది నేను అంతలా చూడలేదు. ఇందులో కూడా ఒక గ్రూప్ చూస్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆల్రెడీ అందులో ఆరుగురు ఆడతారు. హోస్ట్ హోస్ట్తో కలిపి ఏడుగురు ఉంటారండి, హోస్టింగ్ చేసే వాళ్ళతో కలిపి. అలాగే ఫ్రెండ్ ఇది ఇందులో కూడా మనీ ఉంటుంది అంట. మనీ కూడా ఎక్కువే వస్తుంది ఇందులో. ఇందులో బాయ్కి గర్ల్కి ఎవరికైనా పర్వాలేదు, మనీ వస్తుంది. ఉన్న అట్లా అన్నిట్లోని గర్ల్స్కి మాత్రం మనీ వస్తుంది. గర్ల్స్ ఈ యాప్లో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఫ్రీయే. చూడండి ఇక్కడ ఆరు ఆల్రెడీ ముగ్గురు ఉన్న ముగ్గురు ఉన్నారు, పైన ఒకరు ఉన్నారు, ఇంకో ముగ్గురు యాడ్ అవ్వాలి. యాడ్ అయ్యాక గేమ్ స్టార్ట్ అవుతుందేమో. నెక్స్ట్ ఏమొచ్చిన పేమెంట్ ప్రూఫ్స్ చూడండి. నేను చాలా రోజుల నుంచే యూజ్ చేస్తున్నాను. నేను చాలా మనీ ఇందులో తీసుకున్నాను. Two hundred, three hundred, four hundred అలా డైలీ నేను తీసుకునే ఉన్నాయండి. ఇందులో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అంటూ ఏమి ఉండదు. అంటే ఇంటి దగ్గర ఉండి మనీ ఎర్న్ చేయాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. తర్వాత కాలేజ్కి వెళ్తున్న వాళ్ళకి పాకెట్ మనీ కావాలనుకుంటే ఈ యాప్ని కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోండి. కంపల్సరీగా ఇందులో నుంచి మనకి మనీ వస్తుంది. ఇట్లే ఇందులో వచ్చే ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ ఉండవు. మీరేమీ వరి కావ కావక్కర్లేదు. ఈ యాప్ కోసం ఇంకా మీకు ఏమైనా తెలియాలి అంటే నాకు కామెంట్ చేయండి. నేను ఈ యాప్ కోసం ఇంక ఇంకా డీటెయిల్గా చెప్తాను. ఈ యాప్ కోసం కాకపోయినా ఇంకా ఏ యాప్ కోసమైనా మీకు డౌట్స్ ఉంటే నాతో నాకు కామెంట్ చేయొచ్చు. నేను కంపల్సరీగా ఇంకో యా ఇంకా ఏ యాప్ కోసమైనా డౌట్ ఉంటే నేను అది క్లారిటీ చేస్తాను. చూడండి, నాకు మనీ ఎలా విత్డ్రా చేసుకోవాలనేసి వచ్చింది. ఇందులో టూ స్టెప్స్ ఉంటాయండి. మన బ్యాంక్ బ్యాంక్ అకౌంట్స్ అయినా ఇవ్వ ఇవ్వచ్చు, లేదంటే మన ఫోన్పే నెంబర్తో అయినా, ఎవరి ఫోన్పే నెంబర్ అయినా మనం ఇవ్వచ్చు. మనం లాగిన్ అయిన నెంబర్ నుంచి మనం ఫోన్పే చేసుకో ఫోన్పే చేయక్కర్లేదండి. ఏ ఫోన్పే నెంబర్ ఇచ్చి మనం మనం సబ్మిట్ కొట్టినా మన వ్యాలెట్కి వచ్చేస్తాయి ఈ మనీ. మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నాకు పెండింగ్ అని చూపించింది కానీ నా అకౌంట్లోకి మనీ మనీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇంకా ఈ యాప్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా నాకు కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా మీకు రెస్ రెస్పాండ్ ఇస్తాను.